హాయ్ అండి, అందరికీ నమస్కారం. Alanaati Raginiకి స్వాగతం. నేను ఈరోజు మా మేఘసందేశం జీ తెలుగులో వస్తుంది సెవెన్ థర్టీకి, నెంబర్ వన్ సీరియల్. చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నాను. ఆ లొకేషను, ఆ ఆర్టిస్టులు అందరూ మీకు చూపిద్దామని ఎపిసోడ్ చేసేస్తున్నాను. చూసేస్తారా? పదండి వెళ్ళిపోదాం. చూసారా, ఇదేనండి మేఘసందేశం షూటింగ్ హౌస్. ఈ ఇంట్లోనే చాలా రోజుల నుంచి చేస్తూ ఉన్నాము. నా క్యారెక్టర్ ఎంటర్ అయినప్పటి నుంచి ఈ ఇంట్లోనే చేస్తున్నాను. ఇల్లు చాలా బాగుంటుందండి. లోపల అటు సైడ్కి వెళ్ళారంటే స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉంటాయి. ఇటు సైడ్ అంతా ప్రొడక్షన్ పెట్టుకుంటారు. మీకు అన్నీ చూపించేస్తాను. తర్వాత ఈ ఇంట్లో చాలా డెకరేషన్స్ కానీ బర్త్డే ఫంక్షన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సీరియల్లో పెళ్ళిళ్ళు అన్నీ కూడా ఈ ఇంట్లోనే చేసేస్తున్నారు వాళ్ళు. రండి మీరు కూడా చూసేద్దరు కానీ ఇల్లు అంతా చాలా బాగా చూపిస్తా. చూడండి షూటింగ్ లొకేషన్లో ఎలా ఆడుకుంటున్నాను. క్లోజులు జరుగుతున్నాయి. మా సంధ్యమ్మయ్య నేను వచ్చి ఇలా ఆడుకుంటున్నా. ఉయ్యాలు బాగా కనిపించింది ఇక్కడ లొకేషన్లో, సూపర్గా ఉంది లొకేషన్. పెద్ద ఇల్లు అనమాట. ఈ మేఘసందేశం సీరియల్ షూటింగ్ కదా, చక్కగా బాగుంటుంది ఇల్లు. ఉయ్యాలు ఊగుతున్నా. పదండి లోపలంతా కూడా మీకు చూపించేస్తా. నా alanaatiragini ప్రేక్షకులకి మిమ్మల్ని పరిచయం చేద్దామని
<laughs> Thank you Swamy.
మేఘసందేశం Manager గారు రాజేంద్ర గారు చాలా సైలెంట్ ఆవిడ.
Hi.
ఆయన ఎంత అంటే అసలు ఏముండదు, మాకు టైమింగ్ చెప్పేసి వదిలేస్తారు, వాళ్ళే వస్తారులే అని. దారిలో ఉండగా ఫోన్ చేస్తూ ఉంటారు.
అది కనపడితే ఫోన్ చేస్తాను, లేకపోతే ఇబ్బంది పెట్టను.
మా వెనకాల కారులో వస్తుంటే ఫోన్ చేస్తారు, మీరు ఇంకా వస్తున్నారా, ఈ రోడ్లోనే ఉన్నారు, మీకు ఏదో ఏంటి కారుకి ఏదో పెట్టా అన్నారు, ట్రాకర్ పెట్టాను, మీరు ఎక్కడున్నారు నాకు తెలుసు అంటారు అనమాట.
ట్రాకర్ పెట్టాను.
అలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు మమ్మల్ని. Thank you స్వామి, మీలాంటి వాళ్ళ దగ్గర చేయడం చాలా సంతోషం.
Thank you Swamy.
Thank you. రండి రండి రండి. Hello Soumya, hi.
Hi. Hi Ragini garu.
Hi బంగారం.
What's happening?
తన పేరు సౌమ్య, మీ అందరికీ తెలుసు బాగాను. మేము గంగతో రాంబాబు అన్నిట్లో హీరోయిన్. చాలా బాగా చేస్తాం, మంచిగా మంచి యాంకర్ కూడానండి, స్టేజ్ యాంకర్ కూడా. చాలా ఈవెంట్లు తను చేస్తూ ఉంటుంది కదా. ఎన్ని చేస్తుంటావు ఇప్పటికి?
Yes. లెక్కే లేదు అసలు. మా మ్యూజిక్ ఛానల్ స్టార్టింగ్ నుంచి ఉన్నాం కాబట్టి everyday live show.
అంతేనా? ఓ live షోలు కూడా చేసింది చూడండి.
So live షోయే నా స్పెషాలిటీ కాబట్టి ఈవెంట్స్ ఈజీగా వస్తాయి.
అవునా?
సో అలా yes yes events ఆరామ్గా చేస్తాను, నాకు చాలా ఇష్టం.
ఓ ఇప్పుడు కూడా events full
అండ్ నేను హిందీ, తెలుగు, ఇంగ్లీష్ అన్నీ మాట్లాడగలను కాబట్టి ఎవరి సంగీత్ అయినా, ఎవరిది మెయిన్ ఇంపార్టెంట్ ఫార్మల్ ఈవెంట్ అయినా I'm everywhere.
ఫంక్షనే. Super. చూడండి, ఏమైనా ఫంక్షన్లు ఉంటే పిలిచేయండి మా సౌమ్య అని చక్కగా.
Please please.
మీకు ఎలా ఉంది మేఘ సందేశంలో చేస్తుంటే?
బాగుంది, చాలా బాగుంది. మీ అందరితో చేయడం ఇంకా హ్యాపీగా ఉంది. మంచి క్యారెక్టర్ ఇచ్చారు, పెళ్లి కాని అమ్మాయిలా ఇచ్చారు, అందుకే డ్రెస్ వేసుకుని రెడీ అయిపోయాను.
ఆవిడ గ్లామర్ని మ్యాచ్ చేయాలంటే మాకు చాలా చాలా కష్టంగా ఉంది. It's very very difficult.
అయ్యయ్యో అయ్యయ్యో దేవుడా, చాలా బాగా రెడీ అవుతారు చక్కగా. అసలు ఒకరికొకరు పోటీ పడుతున్నాం అనమాట ఇప్పుడైతే. నువ్వేం కలర్ కడతావు? ఓ రెడ్డా, అయితే నేను ఎల్లో కడతాను, నేను పింక్ కడతాను అంటూ ఉంటాం కదా.
Yes, always always.
చాలా చాలా ఒక ఫ్యామిలీ లాగా కుటుంబంలో చాలా సరదాగా ఉంది ఇక్కడ. చాలా సంవత్సరాలు అయిపోయింది మనం గంగతో రాంబాబు చేసి.
గంగతో రాంబాబు nine years పైన, ten years అయింది.
nine years ten ఇయర్స్ అయింది.
యా,
ఇప్పుడు మళ్ళీ కలిసాము ఈ సీరియల్లో, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much నీకు all the best.
నాకు కూడా చాలా happy. Thank you. All the best for the YouTube channel also. Thank you.
Thank you, thank you అమ్మ. నీకు కూడా నీకు కూడా ఆల్ the best.
We are very happy you here.
ఇలాంటి ఈవెంట్స్ అవి చాలా చాలా రావాలి నీకు, చాలా బిజీగా ఉండాలి మా సౌమ్య.
And మనం కలిసి వెళ్ళాలి, అది వెళ్దాం.
అది తప్పకుండా. ఓకే. ఇక్కడ చూసారంటే మా బేబీ సంజమ్మ గారు ఉన్నారు.
Hello.
Hello.
Hello. Thank you. Hi.
ఈ అమ్మాయి మన భాష అమ్మాయి అండి, తెలుగు అమ్మాయే. ఇక్కడే ఉండేవారు కానీ మద్రాస్ వెళ్ళి సెటిల్ అయిపోయారు. అక్కడ నుంచి వచ్చి ఇప్పుడు యాక్టింగ్ చేస్తూ ఉన్నారు ఈ సీరియల్లో. మెయిన్ పిల్లర్ అన్నమాట, పిల్లర్, బలమైన పిల్లర్ ఎవరంటే సంజమ్మ.
<laughs> బాగానే
చాలా బాగా చేస్తున్నారు ఈ క్యారెక్టర్ అయితే, సూపర్ అసలు.
Thank you.
అమ్మో ఎక్స్ప్రెషన్స్ అయితే ఇంకా అసలు మైండ్ బ్లాక్ అనమాట. ఎందుకంటే కళ్ళతోనూ అసలు ఎలా చూపిస్తుంది అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. నిన్నే చూస్తూ ఉండిపోతా, ఒక్కోసారి నా యాక్టింగ్ మర్చిపోతున్నాను నేను.
అసలు ఏదో ఏదో కొంచెం చెప్పచ్చు కానీ మరీ ఇంత
కూర్చో. లేదు లేదు, నిజంగా చాలా బాగా చేస్తారు, సూపర్.
ఈ ఇవన్నీ ragini గారి నోటి నుంచి వినడం ఇంకా ఆనందం, ఎందుకంటే she's our super super senior.
అరే లేదు,
అలాగే మేము అఫ్కోర్స్ ragini గారి నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాము, చేసాము.
మనం ఇంతకు ముందు కూడా చేసాం కదా సీరియల్, సీరియల్ కృష్ణవేణి అని ఒక సీరియల్లో కూడా చేసాం అప్పుడు.
జెమినీకి ఏదో ఒక సీరియల్ చేసాము. అవును అవును,
అప్పుడు ఇక్కడే ఉండేవారా, చెన్నై నుంచి వచ్చేదానివా?
గుర్తులేదు, అప్పుడు ఇక్కడే ఉన్నట్టున్నాను, వెళ్ళి వెళ్ళి వచ్చేదాన్ని అక్కడ ఇక్కడ అంటూ.
ఇక్కడే ఉండేవారు. అదే అదే. ఇప్పుడు తమిళ సీరియల్ కూడా చేస్తున్నావు కదమ్మా,
బట్ అవును, తమిళ్లో ఒక సీరియల్ నడుస్తుంది, ఇక్కడ ఒకటి, దాని పేరు సంధ్యారాగం.
ఏంటది పేరు?
అది పడమటి సంధ్యారాగం రీమేక్ అనమాట.
ఓ తెలుగులో పరమటి సంధ్యారాగం అని వస్తుంది, అక్కడ సంధ్యారాగం.
అది జీ తమిళ్లో, అది ఇది జీ తెలుగులో.
మంచి క్యారెక్టర్స్, సూపర్ క్యారెక్టర్లు చేస్తున్నారు రెండు కూడా కదా, డిఫరెంట్ క్యారెక్టర్లు.
మొత్తానికి జీ కుటుంబం ప్రస్తుతం. అవును, రెండు చాలా.
ఇక్కడేమో అంత స్టైల్ మూడి, అంత డిగ్నిఫైడ్గా రిచ్ మ్యాన్కి వైఫ్ క్యారెక్టరు, మంచి విలన్ అనమాట. ఏం చేయాలని ఈవిడ తర్వాత ఈవిడికి నేను నేను గో పిన్నిని అనమాట, గోరింటాకు పిన్ని. ఆ పేరు ఎందుకు వచ్చింది నాకు?
ఆ గోరింటాకు పెట్టుకుంటే ఈవిడికంటే పె పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి అవ్వలేదు, ఎర్రగా పండితే పే మంచి మొగుడు వస్తాడు, పెళ్ళి అవుతుంది అని ఆవిడెప్పుడు అలా గోరింటాకు ఒత్తుకుంటూ ఉంటారు.
పెళ్లి చేసుకుంటానని చూస్తాను, పెట్టుకు పెట్టుకుంటూనే ఉంటాను కానీ పండదనమాట.
మేము ముద్దుగా గోపి అని పిలుస్తాం ఇక్కడ. ఏంటంటే గోరింటాకు పిన్నికి షార్ట్ ఫామ్ అనమాట, గోపి, మా గోపి.
ఓ గో పి, ఓకే. అరే
అలాగే గోడ మీద పిల్లి అటు ఇటు దూకుతూ ఉన్నది.
ఎంత అన్యాయం చూడండి అలాంటి పేర్లు పెట్టింది నాకు.
ఎలాగైతే రా ragini గారు వర్సటైల్ యాక్ట్రెస్ అని చెప్పాలి, ఎందుకంటే ఆవిడ కూడా ఆవిడ సీరియల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఎంత డిఫరెంట్ రోల్స్ చేస్తున్నారు.
నాకు ఇష్టం అలాగే.
ఇందాకే మనం అనుకున్నాం కదా అసలు ఎంత డిఫరెంట్ రోల్స్ దొరికినాయో అదృష్టం కొద్దీ.
అవును అవును, చాలా అన్నీ అన్నీ.
ఇక్కడేమో ఒక కన్యాకుమారి, అక్కడేమో ఒక ముత్తైదు ముత్తైదు విడో కదా!
<laughs> వేరే ఛానల్లో చూస్తే ఒక వీడ్ ఒక వీడో ఆ, అన్ని రకరకాలు డిఫరెంట్ అంతే. అందుకే నేను ఎప్పుడు మా డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్కి ఎప్పుడు నమస్కరిస్తూనే ఉంటాను.
ట్రూ.
అంటే ఒక artist లో ఉన్న టాలెంట్ని గమనిస్తారా లేదా, లేకపోతే మన అదృష్టమా అని నేను చెప్పలేను, కానీ ఆ టైం అనుకుంటాను నేను అంతే. మన టైం బాగుంది, అలా అవకాశాలు వస్తున్నాయి అనుకుంటాను.
అవును. అవును. అంతేగా.
అన్- అన్- అదొకటి.
అందరికీ టాలెంట్ ఉంటది. కానీ అది డిస్‌ప్లే చేసే అవకాశం.
ఆ, అ- అది మన బిహేవియర్ని బట్టి కూడా ఉంటుంది. మన బిహేవియర్ కూడా అందరితో కలిసిపోవడం కానీ, అందరు నా కుటుంబం అనుకోవడంలో నేను ఫస్ట్ ఉంటాను.
అదే. అవును. అవును. అది మరి మా ragini గారు ఫస్ట్ ఉంటారు అందులో.
ఎందుకంటే <laughs> ఎందుకంటే నాకు ఇష్టం అలాగ అందరూ ఆ, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, అందరం బాగుండాలి.
అవును. ఓయ్! ఎంత ఓపిక తెలుసా? పొద్దున్న ఏ ఒక లెవెన్ ఓ క్లాక్ అయినా సరే బయలుదేరి ఇంటికెళ్ళేసరికి నేనైతే అరే పడుకున్నానా, రేపు లేసానా, వచ్చానా, కంటిన్యూటీలు పెట్టుకున్నానా ఇంతవరకు ఆలోచిస్తా. ఈవిడేమో పొద్దున్న అన్ని ప్యాక్ చేసుకొని మళ్ళీ సంధ్యమలో నీకు ఇది ఇష్టం అని అది తెచ్చాను, నీకు అది తెచ్చాను అని ఏ తేవడం ఏంటి ఇక్కడ అసలు ఒక్క సెకండ్ ఖాళీగా ఉండరు.
అరే ఆ, ఏదో
ఎప్పుడు చూసినా ఏదో ఆ జ్యువెలరీ. మీ అందరికి నేను ప్రత్యేకంగా అసలు చెప్పక్కర్లేదు. I definitely you all know about her.
అరే
ఆవిడ అసలు ఎంత క్రియేటివ్గా నాకు కూడా అసలు ఎన్ని గ- గుచ్చి ఇచ్చారో, అసలు ఎంత స్వీట్ అంటే.
thank you, thank you Sanjamma.
ఈ ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది?
అంతే అంతే అలా వచ్చేస్తుంది అంతే.
బై బర్తా?
వాళ్ళందరూ అభిమానం కాదు, మీ అందరి ప్రేమ, అందరి అభిమానమే నన్ను అలా బలంగా నిలబెడుతుంది.
మరి మీ ప్రేమ నన్ను అలా చేయట్లేదేంటి?
చేస్తుంది, ఎందుకు చేయదు?
ఏ అంత మీ అంత ఓపిక రావట్లేదు కాదు, మీకు భయపడుతుంది.
ఆ, ఆ. వస్తా. అరే అవును, మా అమ్మగారి దగ్గర నుంచి వచ్చింది ఆ ఓపిక నిజంగా, అది మాత్రం correct.
ఉమ్, చెప్పండి.
All the best, best of luck తల్లి.
<laughs> Thank you and thank you
నువ్వు ఇంకా ఇంకా busy అవ్వాలి, హ్యాపీగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you thank you thank you.
Thank you.
<laughs>
Hi Bhumamma.
Hi.
మేఘ సందేశానికి హీరోయిన్ అండి భూమి. నీ ఒరిజినల్ పేరే భూమి అమ్మ కాదుగా?
భూమి.
భూమియా?
హ్మ్. భూమిక రమేష్.
అవునా, భూమిక రమేష్.
అవును.
నేను నిజంగా సీరియల్లోనేమో అనుకున్నాను నేను. ఆ, పదండి లోపలికి వెళ్ళిపోదాం, అరుస్తున్నారు మా డైరెక్టర్ గారు.
<chuckles>
ఇక్కడ మాట్లాడుకుందాం. సారీ తల్లి, అరుస్తున్నారు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు మా జగన్ గారు.
ఓకే.
ఆ, ఎన్ని సీరియల్స్ చేసాము ఇప్పటికి?
కన్నడలో ఇప్పుడు 'లక్ష్మీ బారమ్మ' చేస్తున్నాను.
లక్ష్మీ బారమ్మ హిట్ కదా, super duper hit, number one.
బారమ్మ. అవునవును. అది కూడా నంబర్ వన్‌లో ఉంది.
Wow super, number one.
'మేఘ సందేశం' కూడా నంబర్ వన్‌లో ఉంది. Same slot seven thirty.
Oh seven thirty స్లాట్లోనే అక్కడ లక్ష్మీ బారమ్మ నెంబర్ వన్ సీరియల్, ఇక్కడ మేఘ సందేశం number one serial, super heroine అంటే గోల్డెన్ లెగ్ అని చెప్పొచ్చు ఈ పాపది.
<chuckles> ఆ! <chuckles>
లేదు నాన్న, చూస్తాను కదా సీరియల్, నీ ఎక్స్ప్రెషన్స్ కానీ, నీ అసలు ఈ అమ్మాయి గురించి చెప్పాలంటే చాలా చెప్పాలండి. మంచి క్లాసికల్ డాన్సరు, ఎక్సలెంట్ అనమాట. నాకు ఆ అమ్మాయి డ్యాన్స్ చేస్తుంటే ప్రాణం అంతా అబ్బా ఎంత బాగుంది, ఎంత బాగా చేస్తుందమ్మా నటరాజు బిడ్డి పిల్ల అనుకున్నాను నేనైతే.
Thank you మా. ఓహ్! Thank you మా. Thank you.
ఎంత చాలా బాగా చేస్తున్నావు తల్లి, అసలు ఎంత బాగుంది. సీరియల్కి నిలబడడానికి కారణం డ్యాన్స్, ఎక్స్ప్రెషన్స్, అసలు అన్నీ, అసలు ఏది చెప్తే అది డైరెక్టర్ ఎంత చెప్తారేమో అనుకుంటాను నేను. ఈ అమ్మాయి ఎంత చేస్తుంది అనమాట చక్కగా, అంటే ఆ క్యారెక్టర్కి ఎలా చేయాలి, ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి అన్నీ.
లేదు. <chuckles> అందరూ నేర్పించారు ఇక్కడికొచ్చిన తర్వాత.
అసలు తెలుగు రాదు ఈ అమ్మాయికి అనడానికి నమ్ అసలు బాగా మాట్లాడతారు చక్కగా, తెలుగు కూడా వచ్చేసింది ఫుల్గా.
అవును. అవును. అవును.
నీకు నేర్చుకున్నావా?
చిన్నప్పుడే నేర్చుకున్నాను. హ్మ్.
అక్కడే వచ్చా నీకు?
అంటే ఇక్కడ ఆ!
ఇక్కడికి వచ్చాక
లేదు లేదు. ఇక్కడ డాన్స్ రియాలిటీ షో చేశాను.
ఓ
ఆటా సిక్స్ జూనియర్స్ ఓంకార్ అన్నయ్యతో.
అవునా? ఆహా, ఆటా సిక్స్లో గెలిచా అమ్మా?
సో, అప్పటి నుంచి ఆహ్, తెలుగు వచ్చు. అవును.
నెంబర్ వన్ వన్ వచ్చావా?
అప్పటి నుంచి తెలుసు. హ్మ్.
ఓ వన్ స్టే ఏమంటారు దాన్ని, వన్ ప్లేస్లో.
అవునవును.
ఓహో విన్నర్ విన్నర్ అయిందంట.
విన్నర్.
చూడండి సూపర్ కదా నిజంగా. అంటే ఆ ప్రోగ్రాంలో గెలిచిన అమ్మాయే కదా ఈ అమ్మాయి కూడా, ఫిదా హీరోయిన్ కూడా కదా, సాయి పల్లవి కూడా.
అవునవును. సాయి పల్లవి.
అంత అంత అయిపోవాలి నువ్వు కూడా మంచిగా, సాయి పల్లవి అంత హీరోయిన్ అయిపోవాలి.
Thank you. Thank you అమ్మా. <chuckles>
డాన్స్ అంటే మామూలు విషయం కాదండి, అదొక మంచి కళ. నటరాజస్వామి ఆశీర్వాదం ఉంటేనే డాన్స్ వస్తుంది అందరికీ కూడాను. వీళ్ళందరూ నటరాజు బిడ్డలు. నేను నేను కొంచెం చేస్తాను అలా ఇలాగా.
ఆ! ఏం లేదు. అమ్మా.
ఈ సీరియల్లో నాతో చేయడం ఎలా ఉంది నీకు?
<laughs> ఓహ్! చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కొంచెం ఇంకొంచెం ఎనర్జీ యాడ్ అయింది అమ్మ వచ్చిన తర్వాత.
అయ్య బాబోయ్ అయ్య బాబోయ్, నేను వచ్చాకంట ఇంకంతకన్నా ఏం కావాలి చెప్పండి. Thank you భూమి తల్లి, God bless you, all the best.
Thank you. Thank you మా. Thank you మా.
ఇంకా మంచి మంచి సినిమాలు సీరియల్స్లో అన్నిట్లో మంచి క్యారెక్టర్లు రావాలి నీకు.
Thank you so much. Thank you.
హ్యాపీగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి life long.
Thank you మా. Thank you so much.
Thank you.
Thank you.
Hi Nitin sir, నమస్కారం.
నమస్కారం.
మీరు బెంగళూరు నుంచి వచ్చారు కదా, Telugu బాగా నేర్చుకున్నారే, సూపర్గా వచ్చేసింది.
Yes ma'am. Bengaluru నుంచి. ఆహ్, యాహ్! చాలా ఫ్రెండ్స్ ఉన్నారు తెలుగు వాళ్ళు. సో యాహ్! యాహ్! బెంగుళూరులో నా ఆహ్, చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ అందరూ హ్మ్.
ఓ సూపర్ సూపర్. మీరు ఓన్లీ యాక్టింగేనా సార్, అక్కడ ఏమైనా బిజినెస్ అది ఉందా?
ఆ! Only acting ma'am.
Only acting.
Yeah! Yeah! Acting.
ఎన్ని సీరియల్స్ చేశారు అక్కడ?
ఆహ్, ఇంతవరకు కన్నడలో ఆల్‌మోస్ట్ నైన్ సీరియల్స్ చేశాను.
ఓ ఇక్కడ కూడా main character, main Pillar మీరు కూడా.
<chuckles> yes. <laughs>
అక్కడ సంజమ్మో పిల్లరు, మీరో పిల్లరు, హీరో హీరోయిన్లు. అంటే ఒక పందిరి వేయడానికి నాలుగు స్తంభాలు ఎలా కావాలో వీళ్ళు నలుగురు అలా అనమాట ఈ సీరియల్కి.
I think
నిజంగా Super,
లేదు. I don't think so. But అందరూ all the characters are important.
అన్నీ ఇంపార్టెంటే ఉన్నాయి.
ఆహ్, చాలా స్పెషాలిటీ అంటే మన I mean మన సీరియల్ స్పెషాలిటీ is that అన్ని క్యారెక్టర్స్ ఒక పెద్ద ఇంపార్టెన్స్ ఉంది.
అవునండి అవును. ఏదైనా ఇప్పుడు నేను వచ్చే కొత్తగా నాది కూడా ఇంపార్టెంట్గానే అనిపిస్తుంది.
Like that. ఇంపార్టెన్స్ ఉంది. అవును. అవును.
గోరింటాకు పిన్ని నేను చేస్తుంటే మీకు నవ్వు వస్తుందా?
అవును. <laughs> అయ్యయ్యో! చాలా. అది షాట్‌లో ఎలా కంట్రోల్ చేయాలని అదే ఫస్ట్ థింకింగ్ ఉంటుంది మనకి.
అయ్యయ్యో, thank you sir, thank you so much.
<laughs> Yes ma'am.
మీకు ఇంకా మంచి మంచి సినిమాలు సీరియల్స్ రావాలి, చాలా చాలా బిజీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా alanaatiragini ప్రేక్షకులకి మిమ్మల్ని మీ నోటి నుంచి ఒక మాట వినిపించాలని మిమ్మల్ని పిలిచేసా.
Thank you. Thank you so much ma'am. Thank you so much. <chuckles>
God bless you sir.
చెప్పగా
ఇంకేం చెప్పాలి, ఈ సీరియల్ చేసేస్తున్నా మంచి క్యారెక్టర్, చాలా మంచి వేషం, చాలా బాగుంది.
బాగుందక్క. అంటే నా కెరియర్లో అంటే ఒక్కొక్కటి కిట్టిగాడితో స్టార్ట్ చేశా తొంభై దూరదర్శన్లో. కిట్టిగాడి తర్వాత మళ్ళీ పెద్ద అయ్యాక ఈటీవీకి, జెమినీకి అన్నిటికీ చేశాను.
ఎన్ని చేస్తుంటావు కదా చాలా.
నలభై ఐదు అక్క. నీ నీ నువ్వు చేసిన చేయలేదు కానీ తక్కువే.
నేనండి అదే అదే.
ఇది నా ఫార్టీ ఫిఫ్త్ సీరియల్ కెరియర్లో, నలభై ఐదో సీరియల్.
అవునా? ఓకే ఓకే సూపర్,
అంటే కిట్టిగాడి తర్వాత మళ్ళీ అంత పేరు వచ్చింది. ఈటీవీలో కొన్ని సీరియల్స్కి బాగా పేరు వచ్చింది, నాకు మంచి పేరు వచ్చింది.
మంచి పేరు నాన్న.
తర్వాత జెమినీ దేవత చాలా మంచి పేరు వచ్చింది.
దేవత అసలు సూపర్ హైలైట్.
ఆ తర్వాత మళ్ళీ అంత పేరు వచ్చింది కృష్ణప్రసాద్ మేఘసందేశం అక్క.
అవును, ఈ సీరియల్ సూపర్ అసలు. కృష్ణప్రసాద్ అనగానే మంచి.
అంటే నిజంగా ఈ సందర్భంగా మళ్ళీ రాధాకృష్ణ గారికి thanks చెప్పాలక్క.
అవును.
అలాగే జీ తెలుగు అను గారికి, వీణా గారికి, మొత్తం జీ తెలుగు టీం అందరికీ, తమ్ముడు రాజేష్కి, మన కేపీ.
ఆ! అవును. నేను కూడా అంతే. నేను కూడా అంతే. ఎందుకంటే నాకు గుండమ్మ కథలో అది ఇచ్చారు.
అవును.
ఇలాంటి యంగ్ క్యారెక్టరు మళ్ళీ దీంట్లో ఇచ్చారు. ఆహ్, నిజంగా ఆహ్, నేను కూడా ఎప్పుడూ ఆళ్ళకి రుణపడి ఉంటా మంచి.
అంటే అక్క, జీ తెలుగులో గొప్పతనం ఏంటంటే టాలెంట్ ఎప్పుడు ఎంకరేజ్ చేస్తారక్క, వదులుకోరు వాళ్ళు.
నిజంగా. నిజంగా. అవును. అవును.
పట్టుకుంటే ఇంక అసలే, ముఖ్యంగా వాళ్ళకి నచ్చితే మాత్రం వదలరక్క, ఫ్యామిలీ.
నిజంగా నాన్న. వదలరు. వదలరు. ఎప్పుడు ఏ సీరియల్ చూసినా ఏదో క్యారెక్టర్‌లో కనిపిస్తూనే ఉంటాం మనం.
అవును. నాకు నా అదృష్టం అంటే హీరోగా స్టార్ట్ అయ్యి ఇక్కడే మళ్ళీ ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నా.
చూడు కదా! ఎలా మారిపోతుంది కదా లైఫ్ నాన్న.
హ్యాపీ టైం అక్క.
అంతే. అంతే.
అంటే టూ థౌజండ్ పద్ రెండు వేల పద్దెనిమిదిలో హీరో అమ్మనా కోళ్ళ లాస్ట్ సీరియల్ హీరోగా హీరోగా పద్దెనిమిది సీరియల్స్ చేశా.
హ్మ్. హ్మ్. ఆ!
అది పద్దెనిమిది సీరియల్ అమ్మనా కోళ్ళ జీ తెలుగుకి.
ఓహ్! ఓకే. ఓకే. అబ్బా!
ఆ చేసిన తర్వాత కోవిడ్ తర్వాత ఈక్వేషన్స్ మారిపోయినాయి.
హ్మ్. క మారిపోయినాయి. అవును.
ఇంకా అందరు హీరోలు వీళ్ళు కుర్రాళ్ళని తెచ్చుకుంటున్నారు, ట్వంటీ ఇయర్స్ వాళ్ళని, ట్వంటీ టూ ఇయర్స్ వాళ్ళని.
అ అవును. అవును.
ఇంకా ఆటోమేటిక్గా ఫాదర్ క్యారెక్టర్కి వచ్చేసి హ్యాపీగా చేసుకుంటున్నాను.
హ్మ్. ఇది పర్ఫార్మెన్స్ నాన్న. ఫుల్ పర్ఫార్మెన్స్ అసలు కొడుకు అది హీరో ఆ!
చాలా అంటే ఆ స్ట్రగుల్, కొడుకు నాతో మాట్లాడు, ఇద్దరు పెళ్ళాలు,
ఇద్దరు పెళ్ళాలు, <laughs> ఒకతి తింగరబుచ్చి, ఒకతి మంచి ఆవిడ. ఇద్దరిలో ఎవరి దగ్గర ఏంటి అలా ఇలా అని బాగా మంచి స్ట్రగుల్ ఉన్న క్యారెక్టరు.
మంచి మంచి వేషం, చాలా మంచి వేషం అక్క.
చాలా బాగా చేస్తున్నావు నాన్న.
Thanks అక్క, నీది చాలా బాగుంది.
చ ఆ!
అండ్ చాలా హ్యాపీ మళ్ళీ నీతో కలిసి పనిచేయడం ఇన్నేళ్ల తర్వాత, చాలా హ్యాపీ.
కదా! చాలా తమాషా క్యారెక్టర్ ఇచ్చారు నాకు కూడా. అమ్మో! నాకే అనిపిస్తుంటది ఏంటిది ఆ!
బాగుంది, కొంచెం వెరైటీ వెరైటీగా ఉంది.
సరదాగా ఆ! సరదాగా ఆ!
దెప్పే క్యారెక్టర్, అదే అపూర్వ గారిని, సంజయ్ గారిని దెప్పే క్యారెక్టర్ మామూలు విషయం.
ఆ! అదే కదా! తప్పక అనేసి ఆ! కాదమ్మా నిన్ను కాదు అన్నది అంటుంటదనమాట పాపం.
ఆవిడ కూడా అసలు అంటే అసలు ఆవిడ అంటే అక్క మనకి కొంత మామూలుగా అందరూ ఏమనుకుంటారంటే, చాలామందికి ఒక అపోహ ఉందండి.
అమ్మో! సన్నీ గారు సూపర్ అసలు మంచి. హ్మ్. హ్మ్.
ఏంటంటే ఒక సినిమా కానీ సీరియల్ కానీ హిట్ అవ్వాలంటే star image star image add అవుతుంది అంతే.
హ్మ్.
కంటెంట్ బాగుంటే ఆ కంటెంట్కి తగ్గ క్యారెక్టర్స్ ఉంటేనే ఎక్కుతుంది అక్క, ముఖ్యంగా సీరియల్స్.
ఆ! క్యారెక్టర్స్ ఉంటేనే ఎక్కుతదా. ఆ! అవును. ఈ హ్మ్.
అంటే ఇప్పుడు మన దేవత తీసుకుంటే అందులో బడ్జెటే ఉండదు.
హ్మ్.
నా సీరియల్ అంతా రెండే చొక్కాలు, ఒక చిన్న నీరు రెండు చొక్కాలు, అయినా సీరియల్ ఆరేళ్ళు చూశారు.
ఏముండదు. పెద్ద చిన్న ఇల్లు. అవును. అవును. అసలు మరి చూడండి మరి.
అంటే కంటెంట్ కంటెంట్కి నేను సెట్ అయ్యా.
అంతే. మనం దో
అలాగే ఈ మేఘ సందేశంలో నీ క్యారెక్టర్ కానీ, నాది కానీ, సంజయ్ గారిది కానీ, మన అభి, భూమి అందరిది కూడా ఏంటంటే సెట్ అయింది క్యారెక్టర్.
సంజమ్మది హీరో, హీరోయిన్‌లు బా బా చేస్తున్నారు అందరూ.
మన మిథున్ గారిది కానీ,
సెట్ అయింది. ఆ ఉన్న డైలాగ్స్ కూడా ఎలా చెప్పాలి ఏంటని ఆ తపన ఉంది అందరిలో కూడా చక్కగా.
అంటే ఈ క్యారెక్టర్స్ అన్నీ వీళ్ళే నిజంగా బతుకుంటే బయట ప్రపంచంలో ఉంటే వీళ్ళే చేస్తారేమో అన్నంతగా, అందుకే ఇంత హిట్ అయింది మన సీరియల్.
ఉంటదేమో అన్నట్టుగా ఉంది. కరెక్ట్. కరెక్ట్ నాన్న.
కానీ చాలామంది అపోహలు ఏమంటారంటే ఒక హీరో వల్ల హీరోయిన్ వల్ల సీరియల్ హిట్ అవ్వదండి.
సూపర్. ఆ!
కంటెంట్ బాగుండి ఆ క్యారెక్టర్స్కి మనం నప్పితే సీరియల్ హిట్ అవుతుంది.
హ్మ్.
ఇది క్లారిటీగా చెప్దాం అనుకున్నాను, ఇప్పుడు చెప్పాను.
అది కరెక్ట్. ఆ! కరెక్ట్. కరెక్ట్. Thank you నాన్న. తర్వాత మన టీవీ అసోసియేషన్‌లో ఇప్పుడు ఏంటి ఎలక్షన్స్‌లో నిలబడాలనుకుంటు ఆ!
ఈ ఎలక్షన్స్ అదే త్వరలో ఉంటున్నాయి అక్క. ఈసారి ప్రెసిడెంట్గా పోటీ చేద్దాం అనుకుంటున్నాను.
చెయి. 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 సూపర్.
ఏం లేదక్క, అంటే నాకు కృతజ్ఞత ఏంటంటే ఇక్కడ పైకి వచ్చానక్క.
హ్మ్.
చైల్డ్ artist గా స్టార్ట్ అయ్యి వాళ్ళ television ఫుడ్ తింటున్నాను, ఫ్యామిలీ అంతా రెండు పూట్ల భోజనం చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆ కృతజ్ఞతకి ఏంటంటే తిరిగి ఏదైనా చేద్దామని.
అది.
సో దానికి ఏంటంటే మామూలుగా చేయొచ్చు, నేను మామూలుగా చాలా చేస్తాను నీకు తెలిసాక.
చాలా అవునవును. అవును.
కాకపోతే ఒక స్థాయి, ఒక పొజిషన్ ఉంటే
పొజిషన్ ఉంటే మేము అడగడానికి కూడా ఉంటది కదా! మాకు కూడా.
చేయడానికి కూడా నాకు అవకాశం ఉంటుంది.
ఏదన్నా మాకే మాలాంటోళ్ళకి ఏదన్నా వచ్చినా కూడా ఇలా ఉంది తమ్ముడు అంటే గబుక్కుని సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటది.
అంటే నాకేంటంటే ఒక అవకాశం ఒకటక్క, నేను ఒకటే పాలసీ అక్క, ప్రొడ్యూసర్ బాగుంటే artist బాగుంటే నమ్ముతా నేను.
హ్మ్. అవును.
అందుకే ఇన్నేళ్ళైనా ఇంకా ఇండస్ట్రీలో ఉన్నాను అక్క.
అవును మరి అంతే. నేను
సో మరి ఆ ప్రొడ్యూసర్తో కూర్చుని అసలు మీకు ఏం కావాలి, మా నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ముఖ్యంగా తెలుగు వాళ్ళ నుంచి మీకు ఏం కావాలి.
అది
ఇప్పుడు ఏమైపోయిందంటే అక్క, మనకి ఎక్కువ పరభాష వాళ్ళు ఉన్నారు.
అవును అవును
సో దానికంటే మనం ఎవరిని బ్లేమ్ చేయలేము దీంట్లో, మార్కెట్ అది.
చేయలేము అదే మా
కాకపోతే నేనేంటంటే మనందరం ప్రొడ్యూసర్స్తో కూర్చుని, ముఖ్యంగా నేను నేను ప్రెసిడెంట్ అయితే ప్రొడ్యూసర్స్తో కూర్చుని, సార్ మీకు ఏం కావాలి లిస్ట్ ఇవ్వండి మాకు జెన్యూన్గానే, మాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, మేము దాన్ని తీసుకెళ్ళి మా ఆర్టిస్టులతో మాట్లాడి ఒక వయా మీడియాగా తగ్గొట్టేద్దాం, అప్పుడు హ్యాపీగా అందరం చేసుకోవచ్చు అక్క.
సూపర్ మాట్లాడి అంతే అంతే అదే కదా కరెక్ట్ నాన్న, సూపర్.
అంతేగాని ఈగోకి వెళ్ళి అంటే ఇప్పుడు అల్టిమేట్గా అక్క ఎవరో దేనికి అతీతులం కాదు, నేచర్, దేవుడు, భగవంతుడు అన్నిటికన్నా అంత బాబా దయ.
they కరెక్ట్ కరెక్ట్ అంతే అంతే అంతే.
సో ఆ భగవంతుడి కన్నా ఎవరం గొప్పవాళ్ళం కాదు. సో మనందరం కలిసి చేసుకుంటే అందరం బాగుంటాం. ఇప్పుడు దీనికి ఈగోకి తీసుకుని నువ్వెంత నువ్వెంత నువ్వు గొప్ప నేను గొప్ప ఎందుకక్క, కూర్చోపెట్టి వాళ్ళని, ఎందుకంటే మనకు ప్రొడ్యూసర్ బాగుంటేనే artist కానీ ఛానల్ కానీ బాగుంటుందని నమ్మేవాడిని కాబట్టి వాళ్ళతోనే కూర్చుంటా.
అవునమ్మా కరెక్ట్. అవన్నీ వేస్ట్ నాన్న, ఏమీ లేదు. అందరం బాగుంటాం. అవును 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 కరెక్ట్.
అంటే దేవుడి దయవల్ల ఎలక్షన్ అయ్యి నేను గెలిచి వస్తే
ఏం కాదు ఏం కాదు, గెలుస్తావు తప్పకుండా గెలుస్తావు తమ్ముడు, తప్పకుండా గెలుస్తావు, మా కోరికలన్నీ తీరుస్తావు అని కూడా అనుకుంటున్నాను.
thanks thanks అక్క, వస్తే మాత్రం thanks అక్క. సో వాళ్ళతో నా ఉద్దేశం ఇదే అక్క, ప్రొడ్యూసర్స్తో కూర్చొని మన
ఎందుకంటే ఈ కొంతమంది ఓల్డ్ actors తెలుగు వాళ్ళు నాతో చేసిన వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు చాలామంది. రోజు ఎంత లేదన్నా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయినా చేస్తూ ఉంటారు. అమ్మ వేషాలు లేవు, ఒక్కళ్ళు కూడా పిలవట్లేదు, ఎందుకు మేము పనికి రావట్లేదా, కెమెరాకి మేము సూట్ అవ్వట్లేదా, మమ్మల్ని ఎందుకు మర్చిపోయారు, ఇది ఏదో ఒక వేషం ఇవ్వచ్చు కదా, ఇంట్లో అంతమంది ఉన్నారు అంటుంటే నాకు బాధేస్తూ ఉంటుంది.
అంటే చా
నిజంగా ఆ లెక్కలో చూసుకుంటే నేను చాలా చాలా అదృష్టవంతురాలు.
అదృష్టం అదృష్టం మనందరం అదృష్టవంతులమే.
నేను ఇన్ని సంవత్సరాల నుంచి ముప్పై ఐదేళ్ళ నుంచి యాక్టింగ్ చేస్తుంటే ఇప్పటికీ
మరి ఎన్ని వందల సీరియల్స్ చేసావు, నేను ఇంకా నలభై ఐదు అండి, మా అక్క అయితే ఐదు ఆరు వందలు దాటేసింది మా అక్క సీరియల్స్.
ఆరు వందలు ఆరు వందలు సీరియల్
మరి మామూలు విషయమా చెప్పండి. అంటే అక్క చాలామందికి ఒక అపోహ ఏంటంటే ఏఏటీటీ అంటే అది మనకి వేషాలు ఇచ్చే సంస్థ అయితే కాదక్క, మన వెల్ఫేర్ చూసే సంస్థ.
కానీ కాదు కదా. అది అది అంటే
అంటే artist association of Telugu television అంటే మన బాగోగు, మన మెంబర్ అయితే రేపొద్దు మనకి ఇబ్బంది ఉంటే, ఇప్పుడు నీకు డేట్ ఇబ్బంది, నాకు డబ్బులు ఇబ్బంది, ఒక హాస్పిటల్, ఒక ప్రొడ్యూసర్తో మాట్లాడాలి, అదే ఈ సంస్థ మనకి వెల్ఫేర్ మన కాపాడుతుంది, మన బాగోగులు చూసుకుంటుంది.
అదే హాస్పిటల్లో అది కరెక్ట్ అంతే, వేషాలు ఇప్పించేది కాదు.
కాదు కాకపోతే కనీసం బాగోగులైనా చూసుకోవాలి కదా, వేషాలుగా అక్కర్లేదు, వేషాలు చాలా పెద్ద విషయం, కనీసం బాగోగులు చూసుకుంటే మనందరం బాగుండాలి అక్క.
అదే కదా, అది కూడా లేదు. అవును అవునవును అవును అవును నాన్న.
ఇది నా అందుకే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొత్త సంవత్సరం అందరం చాలా కొత్తగా సరికొత్తగా స్టార్ట్ చేసి అందరం బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఎస్ తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్.
Thanks అక్క, thank you thank you thank you.
thank you నాన్న, thank you so much.
Alanati Ragini channel ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Please like, share and subscribe Alanati Ragini channel. Thank you.
Giri అండి లైట్ ఇన్ఛార్జ్ అంటండి. ఒక లైట్కేనా మొత్తం లైట్లకా?
మొత్తం మొత్తం షూటింగ్ మొత్తానికి.
షూటింగ్ మొత్తానికి ఇన్ఛార్జ్. చూడండి ఎలా కూర్చుని చూస్తున్నాడు చూడండి, టీవీలో చీరలోనే బట్టలో చూస్తున్నాడు.
గ్యాప్ ఉన్నప్పుడు అదే చేయాలి కదా మేడం.
ఎందుకు ఎవరు కొంటా? మీ ఆవిడకా?
మీకే కొంటాం మేడం.
నాకెందుకు కొనిస్తావు? మీ ఆవిడ కొని ముందు. అమ్మా నాకు కొనిస్తాడంట చూడండి.
మీకు ఒకటి కొనిస్తాను రోజు మాకు తెచ్చే దానిలో ఇది ఒకటి కొని తప్పలేదు.
మా శ్రీనివాస్ గారిని కెమెరామ్యాన్ గారు మమ్మల్ని అందరినీ చాలా అందంగా చూపిస్తారు, చాలా గ్లామర్గా మంచి లైటింగ్ చేపిస్తారు చక్కగా.
హాయ్.
వీళ్ళందరూ కూడా అరే
యాక్టింగ్ కూడా మంచి చేస్తుంది Ragini madam, nice acting. నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నా, చాలా బాగా నచ్చింది.
నైస్ యాక్టింగ్, Thank you అండి.
కెమెరామెన్లు అందంగా చూపిస్తేనే కదా మేము బాగుంటాం. చక్కగా లైటింగ్ నీట్గా చేపిస్తారు, చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రేమ్లో మమ్మల్ని చూసుకుని మేమే మురిసిపోతున్నాం అనమాట, అబ్బా ఎంత అందంగా ఉంటామా అని. మా శ్వేత చాలా సీరియల్స్లో హీరోయిన్, మాకు చాలా సంవత్సరాలు మేము కలిసి చేసాము.
హ్మ్.
ఈ సీరియల్కి ప్రొడ్యూసర్ అనమాట.
నేను <chuckles>
చాలా బాగా అనిపిస్తుంది. కంగ్రాచులేషన్స్, మంచి మంచి పేరు వచ్చింది సీరియల్లో.
Thank you so much అమ్మా.
నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు, చాలా చాలా హ్యాపీగా ఉంది మీ సీరియల్లో మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు.
హ్మ్. Thank you అమ్మా. Thank you so much. మీలాంటి ఆర్టిస్ట్‌లకి ఇంకా, ఇంకా, ఇంకా చాలా సీరియల్స్ చేసి చాలా క్యారెక్టర్‌లు ఇవ్వాలి అని కోరుకుంటున్నా.
అబ్బా Thank you. మీరు కూడా ప్రొడ్యూసర్గా బాగా ఎదిగి బాగా డబ్బులు వచ్చి మంచిగా ఓ పది సీరియల్ ప్రొడ్యూసర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
<chuckles> Thank you మా.
Thanks అమ్మా. కూర్చోదాలి. చూసారు కదండి మేఘసందేశం హౌస్, మా ఆర్టిస్టులని అందరినీ కూడా మీకు చూపించేశాను. ఇలాగే అలనాటి రాగిణిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, అలాగే గంట కొట్టేయండి. Thank you so much. Alanati Ragini.